హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే ఈరోజు చూస్తున్నారు కదా సోయా ఆకు. నేనైతే ఇదే ఫస్ట్ టైము. మాకైతే పక్కింటి అమ్మాయి, ఆంటీ ఇది ఏ ఆకు ఏంటో నా దగ్గర ఉంది చేసుకుంటారా మీరు, ఎవరో ఇచ్చారంట తనకి అన్నది. నాకు ఆకు అయితే తెలుసు పేరు అంతా, కానీ నేను ఎప్పుడు చేయలేదు, చూస్తాననేసి కొంచెం పండిపోయిన ఆకు అదంతా ఉంటుంది కదా, అంతా క్లీన్ చేసుకొని అంతా శుభ్రం చేసుకొని పెట్టుకున్నాను నేనైతే. ఆ రోజు చేసేటప్పుడు అయితే పిల్లలంతా ఉన్నారు ఫ్రెండ్స్ గోలగోలగా, అందుకే నేను మళ్ళీ చేసేసాక ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను చూడండి, పండిపోయి ఆకంతా పచ్చ పచ్చగా ఉండే ఆకంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను. కాడలు కూడా బాగా ముదిరిపోయి ఉన్నాయి. సరే చూద్దాం కదా ఒకసారి ట్రై చేసి, ఎలాగో మనం అది పనిగా ఎప్పుడు తెచ్చుకోలేదు, ఒకసారి చూద్దామని అందుకే ఫ్రై లాగా చేశాను. పప్పు గిప్పు అది వేస్తారో తెలియదు కానీ కూరలాగా నేనైతే ఫ్రై చేశాను. అంతా కట్ చేసుకున్నాను, శుభ్రంగా కడిగేసి కట్ చేసేసుకున్నాను సన్న సన్నగా. అది ఆల్రెడీ సన్నగానే ఉంటుంది, కొత్తిమీరలాగా ఉంటుంది. ఆరోగ్యానికి అయితే చాలా మంచిదంట ఇది, నేను చాలా సార్లు విన్నాను. సోయాకు వల్ల మొండితనం, నొప్పి మరియు ఇతర సమస్యలు ఉపశమనం కలిగిస్తుంది. ఇంకా కూరల్లో వేసి వంటలకు మంచి సువాసన మరియు రుచిని ఇవ్వచ్చంట. పచ్చడి మరియు పచ్చళ్ళలో ఉపయోగించవచ్చంట. సలాడ్లలో వేసి తినొచ్చు. సోయా ఆకుతో చికెన్, మటన్ మరియు ఇతర కూరలు తయారు చేయవచ్చు. అంటే మనం కొత్తిమీర వాడతాం కదా, పుదీనా కొత్తిమీర, అలాగే ఇది కూడా వాడుకోవచ్చు. ఇంకా డయాబెటీస్ని నియంత్రించవచ్చు. సోయా ఆకులన్నీ డైటరీ ఫైబర్లు రక్తంలో చక్కెర స్థాయిలని నియంత్రించవచ్చు, సహాయపడితే. చాలా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ దీని గురించి. సోయా ఆకులు కేలరీలు తక్కువ ఉంటాయి మరియు ఫైబర్ ఎక్కువ ఉంటుంది మనం చెప్పుకున్నాం కదా, కాబట్టి ఇది బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. ఇంకైతే నేను అంతా తరిగేసి సన్నంగా కడిగి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత బాండలు పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను, ఒక నాలుగైదు స్పూన్లు చిన్న స్పూన్ తోటి. ఇంకా ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్నాను, కరివేపాకు, పోపు గింజలు, ఎండుమిరపకాయలు అవి వేసుకున్నాను. ఫస్ట్ ఎండుమిరపకాయలు వేసాక పోపు గింజలు వేసుకున్నాను. ఇంకా అవి బాగా వేగాక ఉల్లిపాయలు అయితే వేసాను. ఉల్లిపాయలు కరివేపాకు అవి వేసాను. అవి బాగా వేయించుకున్నాక ఆల్రెడీ పెసరపప్పు అయితే నానేసి పెట్టుకున్నాను కొంచెం, అంటే నానితే తొందరగా అయిపోద్దనే ఉద్దేశంతో, అంటే ఫ్రై లాగా చేద్దాం అనుకున్నా. కొంతమంది పచ్చడి చేసుకుంటారంట, ఇంకా రకరకాల. నేనైతే ఫస్ట్ టైం కదా ఫ్రెండ్స్, నేను ఇదైతే చేస్తాను. ఎందుకంటే ముద్ద కూర కన్నా ఇట్లా తాలింపు ఫ్రై చేసుకుంటే కలుపుకొని తినేసి, ఉట్టిదైనా కూడా తినేయచ్చు కదా. చేశాక అమ్మాయికి కూడా పెట్టాను, చాలా బాగుంది ఆంటీ అని చెప్పింది అనమాట. తను కూడా ఫస్ట్ టైం అంటే తినడం. అంతే ఫ్రెండ్స్, తిరగమాతలో సోయా ఆకు వేసాను, తర్వాత సాల్ట్ వేసాను. తర్వాత పెసరపప్పు బాగా కడిగి రెండుసార్లు మిరప్పొడి కూడా కొంచెం వేసాను, ఎందుకంటే ఎండుమిరపకాయలు ఊరికే కొంచెం రెండు కట్ చేసేసాను. తర్వాత పెసరపప్పు కూడా వేసేసి కాసేపు మూత పెట్టేసాను ఫ్రెండ్స్. ఇంకా మనం టమాటా అవన్నీ వేస్తే కొంచెం ముద్దగా వస్తుంది అనుకుంటా, నేను అట్లా వేయలేదు, డ్రైగా చేసేదానికే చేశాను ఫ్రై లాగా.
ఇంకా నేనైతే ఉట్టిదే తినేసాను ఫ్రెండ్స్. ఇది మనం పొనగంట తాలింపు, కూర తాలింపులు చేసుకుంటాం కదా, అలాగా శనగపప్పు పొడి అయితే చేసి పెట్టుకుంటాను నేను తాలింపులు వేసేదానికి. పల్లీలు కానీ తినే శనగపప్పు కానీ, ఇదైతే తినే శనగపప్పు, ఎండు కొబ్బరి, ఇంకా ఎండుమిరపకాయలు, తెల్లగడ్డ, కొంచెం సాల్ట్ వేసి మిక్సీకి వేసి పెట్టుకున్నాను పొడి. ఇది బాగా ఏగేసా ఏగాక ఆ పొడి చల్లేసాను అనమాట. పొడి చల్లేస్తే బాగుంటుంది టేస్ట్గా, ఉప్పు కారం అన్నీ బట్టి. నేను ఆ పక్కన అమ్మాయి తిన్నాం తిన్నాం ఫ్రెండ్స్. మా అమ్మాయి అయితే కొంచెం తిని, అమ్మ స్మెల్ అంటే అదొక సువాసనగా వస్తుంది అనమాట. ఆ సువాసన కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడదు. నేనైతే తినేసాను, ఆరోగ్యానికి మంచిది అన్నారు కదా, తినేసాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.